ఏ ఒక్క 5 మందో 10 మందో రోడ్డు పైకి వచ్చి గలాట చేసినంత మాత్రాన ఏ ఒక్క అడుగు వెనక ఇంకా 4 అడుగులు ముందుకేస్తా. నేను ఈరోజు చెప్తున్నా, హై రోడ్ అభివృద్ధి ఇష్యూలో నేను వెనక్కి తగ్గే క్వశ్చనే లేదు. మేము దీన్ని అడ్డుకుంటాం. మేము కలెక్టరేట్లో పోయి ఇది ఇచ్చినాం, ఆర్టీఓకి ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, కమిషనర్ పైన యాక్షన్ తీసుకుంటాం, కోర్టులో స్టే ఉంది. కోర్టు ఎక్కడా స్టే చేయలేదు. నా ఆస్తి విలువల కోసము కాదు రోడ్డు చేస్తూ ఉండేది. చిత్తూరులో కూడా ఒక మాల్ ఉంది, థియేటర్లు ఉన్నాయి, సాఫ్ట్వేర్ టెక్ పార్క్ ఉంది, లేదా అనేక రకాల అభివృద్ధి చెందింది. హై రోడ్ ఓనర్స్ అసోసియేషన్ వారికి నా ఆఖరి విజ్ఞప్తి, ఇక్కడ ఎవరికి ఎవరితో వైరం లేదు. లేదా మీరు ఎక్కడ చెప్తే అక్కడికి నేనే వస్తా. అయితే అభివృద్ధి విషయంలో మాత్రం నేను తగ్గను, తగ్గను, తగ్గను. ఎమ్మెల్యే అంటే ఏమి, అందులో ఈ ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అంటే ఏమి అనేది ముందుగా అందరికీ తెలియాలి. చిత్తూరు ప్రజలకు కానీ, లేదా ఇక్కడికి విచ్చేసిన అభివృద్ధి చేయాలని ఆశ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి. ఊరు అభివృద్ధి కోసం అడిగాము, 10 సంవత్సరాల నుండి డిస్కషన్ జరుగుతూ ఉంది. నేను కూడా అనేక సందర్భాల్లో చెప్పా, ఎలక్షన్ సమయంలో స్మార్ట్ సిటీగా చిత్తూరుని తయారు చేసే విధానంలో ఎక్కడా కాంప్రమైజ్ కాను అని చెప్పాను. నేను ఈరోజు ఈ వేదిక ద్వారా వాళ్ళందరినీ అడుగుతున్నా, అంటే మీరు చిత్తూరు అభివృద్ధికి అడ్డుపడతారా, లేదా చిత్తూరు అభివృద్ధి చేయనీయకుండా ఉండడానికి ఏమైనా రాజకీయ పక్షాలు కావచ్చు, లేదా ఇతరులు ఎవరైనా మిమ్మల్ని ఏమైనా ప్రోత్సహిస్తూ ఉంటారా? నేను ఈరోజు చెప్తున్నా, ఎవరు ప్రోత్సహించినా ఎవరు ఏమి చెప్పినా హై రోడ్ అభివృద్ధి ఇష్యూలో నేను వెనక్కి తగ్గే క్వశ్చనే లేదు. అక్కడ ఉన్న ఏ 10, 20 బిల్డింగ్లో లేదా ఒక 200 మంది కోసం కాంప్రమైజ్ అయ్యే వ్యక్తి ఈ గురజాల జగన్మోహన్ అయితే లేదు. రాజకీయాల గురించో లేదా వారసత్వ రాజకీయాల కోసమో పని చేయడానికైతే చిత్తూరుకు రాలేదు. నారా చంద్రబాబు నాయుడు అనే ఒకే ఒక వ్యక్తి శక్తి, ఆయనని దృష్టిలో పెట్టుకొని నేను కూడా ఈ చిత్తూరు పట్టణాన్ని ఎలా అభివృద్ధి చేయాలని ఆలోచిస్తున్నా. అభివృద్ధి చెందాలి అంటే స్వచ్ఛందంగా ముందుకొచ్చి మీరు ఏ విధంగా మా సమస్యని పరిష్కరిస్తారు అని అడగాలి. అడగకపోగా మేము దీన్ని అడ్డుకుంటాం, మేము కలెక్టరేట్లో పోయి ఇది ఇచ్చినాం, ఆర్టీఓకి ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, కమిషనర్ పైన యాక్షన్ తీసుకుంటాం, కోర్టులో స్టే ఉంది. కోర్టు ఎక్కడా స్టే చేయలేదు. మేమంతా చదువుకున్నాకే రాజకీయాల్లో కూడా వచ్చాం. వారు చెప్పినట్టు ఏ ఒక్క 5 మందో 10 మందో రోడ్డు పైకి వచ్చి గలాట చేసినంత మాత్రాన ఏ ఒక్క అడుగు వెనక ఇంకా 4 అడుగులు ముందుకేస్తా. ప్రజల ఇష్టం మేరకు కొడుతున్నావా లేదా నీ ఇష్టానికి కొడుతున్నావా అన్నాడు. ఇది నా హయాంలో కాదు, 10 ఏండ్లుగా నలిగిపోతున్నారు ప్రజలు. ఇలా ఇటువైపు చూస్తే కోర్టు, రైల్వే స్టేషన్, అలాగే ఇంకా కొన్ని గవర్నమెంట్ ఆస్తులు ఉన్నాయి అంటే ఫస్ట్ రైట్ సైడ్ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎవరిస్తే వారిది కొట్టండి అన్నారు. నేను ఇమీడియట్గా టౌన్ ప్లానింగ్ అధికారిని పిలిచి అక్కడ ఒక ముస్లిం మైనారిటీస్కి చెందిన ఒక చిన్న భవనం ఉంటే వారు రాసిచ్చారు, ఫస్ట్ మాది కొట్టండి, మేమే అభివృద్ధికి సహకరిస్తామని. ఆ ఒక కాగితాన్ని బేస్ చేసి కొట్టారు. అయితే దాన్ని కూడా రాజకీయం చేయడానికి రోడ్డు పైకి వచ్చి అనేక రకాలుగా నేను ఆ వీడియోలు అన్నీ చూశా. ఎవరెవరు అక్కడ మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు, వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ ఉంది. అక్కడ మాట్లాడిన ప్రతి ఒక్కడికి బిల్డింగ్ ఉందేమో కానీ మాకు లేదు, నాకు లేదు. అంటే నేను కోరుకునే అభివృద్ధికి అక్కడ నాకేం స్థలం ఉండి పర్మిషన్ కోసమో లేదా నా ఆస్తి విలువల కోసమో కాదు రోడ్డు చేస్తూ ఉండేది. హై రోడ్లో ఉన్న ప్రజలు వాళ్ళకి ఎవరికి అర్థం కాలే. అందరూ ఒక యూనిటీగా ఉండాలని వాళ్ళ అన్ని పార్టీలు, అంటే రాజకీయ పార్టీలను ఎందుకు పిలిచాను అంటే, ఏదైనా అభివృద్ధి ఆగిపోతుంది అంటే అది ఒక రాజకీయ కుట్రతోనో లేదా రాజకీయ పార్టీల మధ్య ఆ ఐక్యత సైక్యత లేనప్పుడు మాత్రమే జరుగుతుంది. ఈరోజు నాకు తెలిసి అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. నెక్స్ట్ మీటింగ్కి అన్ని పార్టీల ప్రెసిడెంట్లను కూడా ముందుగా సమయం ఇచ్చి ఆహ్వానించి ఈ చిత్తూరు అభివృద్ధిలో అందరినీ, అంటే ఇక్కడ ఏదో ఒక ఎమ్మెల్యేగా నా ఒక్కడి ఏదో చేస్తానంటే ఏమీ చేయలేను. నేను చేయగలిగింది ఆలోచన శక్తి మాత్రమే. ఈ ఆలోచన శక్తికి మీరందరూ తోడైతే, చంద్రబాబు నాయుడు ఎక్కడయ్యా అని అడిగితే కర్ణాటకలో చిత్తూరు అని చెప్పినాము అంటే ఆ ఖ్యాతి ఘనతి ఆయన మనకి తెచ్చిపెట్టాడు. అటువంటి చిత్తూరుని మనం మన టౌన్ అభివృద్ధి చేసుకోకుండా ఏవో రాజకీయ పార్టీలో లేదా రాజకీయ వ్యక్తుల ద్వారా మనం ఇంకా వెనక్కి పోయాము అంటే మనం మన చిత్తూరు అని చెప్పుకోవడానికి కూడా చాలా బాధాకరం. కాబట్టి ఈ సభాముఖంగా మీ అందరినీ అడిగేది ఒక్కటే, వారికి కావాల్సిన కాంపన్సేషన్ అది మనీ రూపంలో కావచ్చు, లేదా టీడీఆర్ రూపంలో కావచ్చు, లేదా ఇంకేదైనా అవకాశం ఉంటే ఏ రూపమైనా వాళ్ళకి న్యాయం చేయడానికి ఎప్పుడు మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు అభివృద్ధి కోసం అహర్రాత్రులు కష్టపడుతున్నాడు. ఆయనతో పాటు మీ అందరూ కూడా సహకరిస్తే నేను బెంగళూరులో వ్యాపారాలు చేస్తున్న వ్యక్తిని చిత్తూరుకు వచ్చాను అంటే చిత్తూరుని బెంగళూరు చేయాలని ఆశ తప్పితే బెంగళూరులో ఉన్న వ్యక్తికి చిత్తూరులో ఏం పని ఉంటుంది? నాకు చాలామంది చెప్పారు, నువ్వు ఇక్కడ వ్యాపారం చేయొద్దు, రాజకీయం మాత్రమే చేయాలి. నేను రాజకీయం చేసేకే వచ్చా. వ్యాపారస్తులందరూ బెంగళూరు, చెన్నై పోతే చిత్తూరు ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది అని మీరు ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా బెంగళూరులోని నా ఆస్తులు అమ్ముకొని ఇదే చిత్తూరు పట్టణంలో కొన్ని ఆస్తుల్ని కొన్ని జనాలకి అది ఉపయోగపరంగా ఉండడానికి న్యూట్రిన్ ఫ్యాక్టరీని నా స్నేహితుడి ద్వారా కొని నేను దాన్ని అభివృద్ధి చేసి ఇక్కడ ప్రజలకి చిత్తూరులో కూడా ఒక మాల్ ఉంది, థియేటర్లు ఉన్నాయి, ఒక సాఫ్ట్వేర్ టెక్ పార్క్ ఉంది, లేదా అనేక రకాల అభివృద్ధి చెందింది అనే విధంగా ఇక్కడ అన్ని కొనడానికి చేయడానికి సాహసోపేతమైన నిర్ణయాలు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు వ్యాపారం చేస్తూ ఉంటే ఏదో లూటు చేసినాడనో ఇంకొకటనో రకరకాల అలిగేషన్స్ వస్తాయి. వాటన్నిటిని కూడా బేకాప్ చేస్తూ నేను నా చిత్తూరుకి ఏమి చేయాలని నా మనస్సాక్షి చెప్పిందో అవన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి మీ అందరూ ఏక తీర్మానంతో మిమ్మల్ని కోరేది ఒకటే, రాజకీయ పార్టీ నాయకులను కానీ అలాగే కొన్ని ప్రజా సంఘాలను కానీ హై రోడ్ విస్తరణకు ఏకగ్రీవంగా మీ అందరూ తీర్మానం ఇస్తే నేను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని మా చిత్తూరు ప్రజలు మొత్తం డెవలప్మెంట్కి ఏకగ్రీవంగా అంగీకరించారు. అక్కడ ఎవరైతే వారి ఆస్తిని కోల్పోతున్నారో వాళ్ళకి ఏ రకంగా న్యాయం చేయొచ్చని అడిగి ఒక మంచి నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా చూస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, హై రోడ్ ఓనర్స్ అసోసియేషన్ వారికి నా ఆఖరి విజ్ఞప్తి, ఇక్కడ ఎవరికి ఎవరితో వైరం లేదు, ఎవరికి కూడా కక్షపూరితమైన రాజకీయం చేయడానికి నాకు అక్కడ బంధుత్వము లేదు, నా ఆస్తి పాస్తులు ఏం లేదు, లేదా నా ఆస్తి వాళ్ళు కొట్టేలా వాళ్ళ ఆస్తి కొట్టడానికి నేను రాలే. ఎవరికైతే టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఎన్ని స్క్వేర్ మీటర్లు లేదా ఎంత స్క్వేర్ ఫీట్ పోతుందని నోటీస్ ఇస్తారో వారు ఆ నోటీస్ తీసుకొని అందరూ నా దగ్గరికి, లేదా మీరు ఎక్కడ చెప్తే అక్కడికి నేనే వస్తా, మనం కూర్చొని చర్చించి ఏకగ్రీవ తీర్మానం తీసుకొని అసెంబ్లీలో కావచ్చు, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి తగు న్యాయం చేస్తానని ఈ సభాముఖంగా వారికి కూడా, ఎందుకంటే వారు ఎవరు రాలే, రాని వారి దగ్గరికి ఎక్కడికి పోవాలో నాకు తెలీదు, అందులో వారికి ఏమి కక్ష ఉందో తెలియలే. మేము ఒక 5 రోజులు అయి ఉండొచ్చు, మేబీ 5-6 రోజుల క్రితం ఈ పని చేశాం, కానీ ఎవరు కనీసం స్పందిస్తలేరు. అయితే అభివృద్ధి విషయంలో మాత్రం నేను తగ్గను, తగ్గను, తగ్గను. పదే పదే మళ్ళీ చెప్తున్నా, హై రోడ్డు విస్తరణకి నేను ఎప్పుడైతే నిర్ణయించుకున్నానో మీరందరూ రండి, కలిసి మాట్లాడుకొని మంచిగా మీకు కావాల్సిన కాంపన్సేషన్ని 1కి 4 సార్లు మాట్లాడి ఇప్పిస్తానని మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.